రేవంత్ రెడ్డి ఏది మాట్లాడినా ఎంతరు మంది అవాకులు చిల్లరగాళ్ళు రేవంత్ రెడ్డి అట్టెట్లయితుంది ఇట్టెట్లయితుంది అని మాట్లాడినా వాళ్ళందరినీ గల్లంతు కొట్టిస్తూ అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి అన్నంత పని చేశాడన్నటువంటి భయం ఇవాళ పీక్క తిన్న తొడేళ్ల గుండెల్లో రైళ్లు పడిగేస్తున్నది, పడిగెట్టిస్తా ఉన్నది. ఈ దెబ్బకు ఏం చేయాలన్నటువంటి అర్థం కాని పరిస్థితి మాత్రం నెలకొన్నది. నూటికి నూరు శాతం ఒకటి కాదు. ఇలా స్కిల్ యూనివర్సిటీ తెచ్చినా, స్పోర్ట్స్ యూనివర్సిటీ తెచ్చినా, ఐటీఐలు ఎవరికి సోయలేదు, ఎవరికి సోయలేదు అన్న ముఖ్యమంత్రులకు డెబ్బై ఐదు ఏళ్ళుగా అదే పాత పాత పాడుపడ్డ ఐటీఐ తెస్తే అరవై ఐటీఐ కళాశాలలో కళాశాలలో అధునాతనమైనటువంటి అధునాతనమైనటువంటి విధానాన్ని కొత్త పుంతలు దొక్కించే విధంగా ఇప్పుడు ఇప్పుడు స్టిల్ ఏం నడుస్తుందో అది నేర్చుకోవాలని చెప్పి వాళ్ళందరికీ, అంటే a trained man and mind never commit mistake, కొత్త విధానం నేర్చుకున్నవాడు ఎప్పటికి కూడా తప్పు చేయడు అని చెప్పి వాళ్ళందరికీ అధునాతనమైన టెక్నిక్ చేస్తే ఈ రాష్ట్రమే కాదు ఈ ప్రపంచంలో ఎక్కడైనా బతకగలడు, అలాంటి వ్యక్తులను తయారు చేస్తా అని చెప్పి నమ్మకంతో జబ్బగరిచి ఇక్కడ బల్ల గుద్ది మాట్లాడుతున్నటువంటి Revanth Reddy is the real leader అనపోతే ఇంకేమంటారు? ఖచ్చితంగా ప్రజలు యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. The people of love Telangana is loving him. That the enemies also trying to follow him follow him the enemies also try to follow him. It is excellent moment yesterday which established and furnished at the uh, in pleasant atmosphere. It was amazing. While he is speaking, whole country, whole state has been had been observing. It was excellent. నిన్న రేవంత్ రెడ్డి గారి స్పీచ్ మామూలుగా లేదు. పులి గాండ్రిస్తే ఎట్లా ఉంటుంది? వస్తాయా ఏమన్నా? పక్కపోటి ఎవడైనా పారిపోవాల్సిందే. నా రాష్ట్రం మీద దాడి చేయనీకి వస్తే ఎలా ఉంటుందో అన్నట్టు పులి నా ప్రాంతం ఉన్న అడవిలకు అడుగు పెడితే మీ సంగతి చూస్తా. ఎవడన్నా అడవిలకు పోవాలంటే నక్కలుంటాయి, తోడేలు ఉంటాయి కాదు, పులులు ఉంటాయని భయపడతారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజల జోలికి ఎవడొచ్చినా ఎవడు పీక్క తింటంటే పులింద్ర బాబు అని భయపడే స్థాయికి తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డిని ఇలా రాష్ట్రం కాదు, నేను ఎప్పుడో చెప్పిన కేంద్ర ప్రభుత్వమే రేవంత్ రెడ్డిని వెయ్యి నోళ్ళ కొనియాడుతూ ఉన్నది. ఎస్, నేను ఇప్పుడు కాదు, చాలా మంది చిన్నగాళ్ళు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇటు ఇటు చెప్తున్నారు. నేను ఒకటే చెప్పిన, like Revanth Reddy the country is needed, the country is needed, the country is searching for a strong powerful leader, the people leader like Revanth Reddy.
అది నేను చెప్తా ఉన్నా అప్పటి నుంచి. Yes, I'm also trying to follow him because మాట్లాడితే రేవంత్ రెడ్డి లేక మాట్లాడాలి, రాజకీయం చేస్తే రేవంత్ రెడ్డి లేక చేయాలి, కుటుంబాన్ని కంట్రోల్ పెట్టుకుంటే రేవంత్ రెడ్డి లేక కంట్రోల్ పెట్టుకోవాలి. ఇలా ప్రతి ఒక్కటి ఇలా ఏది మాట్లాడినా ఎవరు చేయలేము. ఇలా సినిమా సినిమా వాళ్లకు గద్దర్ అవార్డు ఇస్తే కొంతమంది సన్నాసులు మీటింగ్ పెడతారు, గద్దర్ అవార్డు కడతాం. నేను ఏమంటున్నానంటే సినిమా అన్నటువంటి అందమైన తెరలో, సినిమా అన్నటువంటి అందమైన తెరలో ఒక అద్భుతమైన ప్రపంచ దేశాలకు మార్గదర్శనం చూపించినటువంటి ఒక విప్లవకారుడు, ఒక రచయిత, ప్రజలను అనేక రంగాలలో అభివృద్ధి పథంలో నడిచే విధంగా ప్రసంగాలు చేసినటువంటి ఒక గాయకుడు, ఒక నాయకుడు గద్దర్. ఇలా అద్భుతమైనటువంటి అందమైన సినీ కళాకారులకు ఇచ్చే అవార్డు పేరు గద్దర్ అని పెడితే అది సినిమా వాళ్ళు తీసుకోవాలి. వీళ్ళేమంటారు, వేరే వాళ్ళకి ఇవ్వాలంటారు. వేరే వాళ్ళకి కావాలంటే మనకు జానపద కళాకారులు అని పేరు పెడదాం, ప్రత్యేక అవార్డులు ఇచ్చుకుందాం. కానీ సినిమా అవార్డులు సినిమా అవార్డులే. ఒకవేళ మనం జానపద కళాకారులకు గద్దర్ పేరు పెట్టుకుంటే సినిమా వాళ్ళు నంది అవార్డులు ఇచ్చుకుంటారు. కానీ నంది అవార్డుకు బదులుగా గద్దర్ అవార్డు తెచ్చినటువంటి రేవంత్ రెడ్డి గురించి ఎవరికి అర్థమవుతుంది? బ్రెయిన్లెస్ ఫెలోలకు అర్థమవుతుందా? సాడసత్తుగాలకు అర్థమవుతుందా? బుర్ర పోసి సన్నాసులకు అర్థమవుతుందా? నంది అవార్డును మరిపించి గద్దర్ అవార్డు వచ్చిందంటే ఇలా మనకి ఇయ్యలేదు, మధుప్రియకి ఇయ్యలేదు. మధుప్రియకి ఇచ్చే అవార్డు నేనేమంటా జానపద కళలు వేరు, సినిమా కళలు వేరు. సినిమా కళల్లో ఇచ్చేటువంటి నంది అవార్డును మనం తీసేయలేము. Nandi award Nandi award Nandi award ప్లేస్లో గద్దర్ అవార్డు వచ్చి గద్దర్ అవార్డును అందుకుంటే గద్దరి గొప్పతనాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. ఆయన చేసినటువంటి ఇలా యాభై ఏళ్లలో ఆయన చేసినటువంటి ఏ విధమైనటువంటి పాటలు పాడిండు, ఎలాంటి సమాజాన్ని మేల్కొల్పిండు, ఎలాంటి రాతలు రాసిండు అనే విషయాన్ని సినీ ఫీల్డ్ వాళ్ళకి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలా మన కళాకారులకు, మన జానపద కళాకారులకు, మన మనకి ఇప్పుడు కొత్తగా వస్తున్న ట్రెండింగ్ వచ్చిన వాళ్ళకు మనం వేరే పెడదాం, మన అవార్డులు వేరే పెడదాం, అది కూడా గద్దర్ పేరు మీద పెడదాం కావాలంటే. కానీ నంది అవార్డుల ప్లేస్లో వచ్చిన అవార్డులను రాజకీయం చేసేటువంటి సన్నాసులను ఏమంటారు మీరే చెప్పండి, ఏమంటారు? అయితే నిన్న గర్జించినటువంటి పులి దెబ్బకు ఇలా బిత్తరపోయినటువంటి బిత్తరపోయినటువంటి తోడేళ్ళు. నేను చెప్పిన ఎట్లా ఈ తోడేళ్ళు అంటే ఇక నువ్వు ఏడ దొరికితే ఆడ వీకచ్చినాయి. వాళ్ళ పని పదేళ్ళల్లో ఏడ భూములు ఉన్నాయి, ఎట్లా చేయాలి? లూటి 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 కొరిగేసిరు మొత్తం. ఐఏఎస్లు అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి అదే పని మీద ఉండే, మంత్రాలు అదే పని మీద ఉండే. మరి వాళ్ళ వాళ్ళకి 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 చేసి పెట్టేది కూడా ఐఏఎస్లే. మరి వాళ్ళు తిప్పేట వీళ్ళు ఊరుకుంటారు. ఐఏఎస్లు కూడా అదే. ఐ మొత్తం కలిపి తెలంగాణను నిలువు విస్తారముల అనువెల్ల తనువెల్ల మొత్తాన్ని దోసుకున్నారు, దొరికిందల్లా దోసుకున్నారు. మింగిన కాడికి మన కొండశిలో మింగుతా చూడు, అట్లా మింగిర్రు. మళ్ళీ ఇప్పుడు అది అది అరగనే లేదు, మళ్ళీ వచ్చిర్రు ఇక, మళ్ళీ వచ్చిర్రు, మళ్ళీ వచ్చి రేవంత్ రెడ్డి ఏయ్ మా తన పైసలు ఉన్నాయి యూట్యూబ్ వాళ్ళకి ఇస్తాం, యూట్యూబ్ వాళ్ళు ఇక తిడతారు మిమ్మల్ని, రేవంత్ రెడ్డి మీద మనం దుమ్ము. నేనేమన్నా రేవంత్ రెడ్డి మీరు యూట్యూబ్ వాళ్ళు మందు పోసినా దుమ్ము పోసినా ఏమంటారు చూడు, నిన్న చెప్పిండు ఒంటె పెదవులకు ఆశపడిన నక్కల్లాగా మీరు రేవంత్ రెడ్డి కూలిపోతాడు, రేవంత్ రెడ్డి ఊసిపోతాడు అనుకోవద్దు. తెలంగాణనే మార్గదర్శకంగా ఆదర్శంగా తీసుకొని భారతదేశంలో రాజకీయాలు జరుగుతాయి. ఇవాళ దేశంలోనే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. నరేందర్ మోడీ చిత్తు చిత్తుగా ఈ దేశంలో ఓడిపోబోతా ఉన్నాడు, అది ఖచ్చితంగా. అందుకని నేను చెప్తా ఉన్నా, like Revanth Reddy type leaders are required, needed to the country. Just we are we have been following him. Just మేము కూడా అదే దారిలో ప్రయాణం చేయాలనుకుంటున్నాం. ఇంకా లక్షలాది మందిగా రేవంత్ రెడ్డి లాగా తయారై ఖచ్చితంగా సమస్యల మీద, ప్రజా సమస్యల మీద పోరాటం చేసి ప్రజల కోసం పనిచేసే వ్యక్తులుగా ఉండాలని, ఈ దేశంలో రాజకీయాలు మారాలని, తెలంగాణ నుంచి కేంద్ర స్థాయిలో రాజకీయాలు చేసిన వ్యక్తులు కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కోరుతా ఉన్నారు. ఒంటె పేదల గురించి కూడా మంచిగా చెప్పిండు, ఒక్కటి కాదు.